Markapuram జిల్లా పొదిలిపట్నంలో ప్రసిద్ధి చెందిన మజ్నుషా వలి దర్గాలో గంధ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దూర ప్రాంతాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి మొక్కులు తీర్చుకున్నారు. భక్తుల రాకతో దర్గా ప్రాంగణం భక్తి శ్రద్ధలతో కిటకిటలాడింది. ఈ గంధ మహోత్సవానికి ప్రత్యేకంగా దర్గాను విద్యుత్ దీపాలతో అందంగా అలంకరించడంతో పండుగ వాతావరణం నెలకొంది. అత్యంత పురాతనమైన ఈ దర్గాకు విశేష ఖ్యాతి ఉందని, ఇక్కడ భక్తి శ్రద్ధలతో మొక్కుకుంటే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల గాఢ విశ్వాసం. గంధ మహోత్సవం సందర్భంగా ప్రత్యేక ప్రార్థనలు, దువాలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేస్తారు. మహోత్సవ నిర్వాహకులు ఖయ్యం ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు. భక్తుల సౌకర్యార్థం త్రాగునీరు, విద్యుత్, శాంతి భద్రతలపై ప్రత్యేక శ్రద్ధ వహించారు. ఈ మహోత్సవంలో అన్ని వర్గాల భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు.
ఈరోజు వచ్చేసి పొదిలి పట్టణంలో మజ్ను వలి సాహెబ్ దర్గా గంధ మహోత్సవం జరుగుతుంది. ఈ గంధ మహోత్సవము సంవత్సరానికి ఒకసారి మా ఎంఏ ఖయ్యం గారు ధర్మకర్త తప్పకుండా ప్రతి సంవత్సరం గొప్పగా చేస్తుంటారు. ఈ మజ్ను సాహెబ్ దర్గా వచ్చేసి ఎంతో విశిష్టత కలిగింది. ఇక్కడికి వచ్చే భక్తులు చాలా భక్తితో వస్తారు. వారి కోరికలు, వారి ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ చెప్పుకుంటారు. బాబా దయ వల్ల, అల్లా దయ వల్ల, ఆ భగవంతుని దయ వల్ల దాదాపుగా అన్ని ప్రాబ్లమ్స్ ఇక్కడికి వచ్చిన వాళ్ళవి సాల్వ్ అవుతుంటాయి. వాళ్ళు మళ్ళీ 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 తిరిగి వస్తుంటారు. ఇక్కడికి వచ్చేసి కులాలు కానీ మతాలు కానీ ఎటువంటి ఇది లేదు. అందరూ వస్తారు. హిందువులు వస్తారు, ముస్లిమ్స్ వస్తారు, అందరూ వస్తారు. ఇది ఒక ప్రత్యేకమైన స్థలం కూడా. పక్కన వచ్చేసి వేణుగోపాల స్వామి ఆలయం ఉంది, ఇటు వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి ఉంది, ఇటు వచ్చేసి మసీదు. ఇలాంటి ఒక స్పెషల్, ఒక అట్రాక్టబుల్గా ఉండే పవిత్రమైన ప్లేస్ ఇది. ఇటువంటి చోట ఇటువంటి దర్గా ఉండడము, మజ్ను వలి బాబా ఆశీస్సులు పొందడం అనేది చాలా గొప్ప విషయం అండి. చాలా అదృష్టవంతమైనది. కాబట్టి ప్రజలందరూ, భక్తులందరూ విరివిరిగా పాల్గొని ప్రతి సంవత్సరం కోరికలు తీర్చుకొని దేవుడి దయ వల్ల, మజ్ను వలి బాబా గారి దయ వల్ల చల్లగా ఉండాలని మేము ప్రార్థిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా భక్తుల్ని వేడుకుంటున్నాము.